Vision India news కి స్వాగతం. ఈ రోజు మనోహరాబాద్ మండలంలోని దండుపల్లి గ్రామంలో రైతులు పండించిన వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని మరియు సన్న వడ్లకు, దొడ్డు వడ్లకు ప్రతి క్వింటాలకు కూడా 500 బోనస్ ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రైతుల పక్షాన ధర్నా చేసిన గజ్వేల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి, మాజీ అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి మరియు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు.
ప్రజల కోసమే బతికేవాడు నాయకుడు అవుతాడు. వ్యాపారుల కోసమే పార్టీలు మారే వాళ్ళు, మరి వ్యాపారస్తులంతా పార్టీలు మారిండ్రు. మనం నాయకులం, ఇక్కడ ఉన్న వాళ్ళంతా నిక్కాలసినటువంటి నాయకులు, ప్రజల కోసం పోరాటం చేసినటువంటి నాయకులు. బట్టే వద్దురా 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 వద్దురా, రైతు వ్యతిరేకులారా, రైతు వ్యతిరేకులారా, రైతు వ్యతిరేకులారా, రైతు వ్యతిరేకులారా. జై తెలంగాణ, జై తెలంగాణ. తడిసిన వడ్లు వెంటనే, తడిసిన వడ్లు వెంటనే, తడిసిన వడ్లు వెంటనే. నీకు తేడా ఏదన్నా ఓ పోలీసన్నా, ఓ పోలీసన్నా, నీకు నాకు తేడా ఏదన్నా, నీకు నాకు తేడా ఏదన్నా, మీ మీద జులుమేదన్నా, మీ మీద జులుమేదన్నా, మీకు నాకు తేడా లేదు.
జై తెలంగాణ నాయకత్వం.
రైతు బంధు, రైతు బీమా, రైతు బీమా, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, కిట్టు, గోవింద హరి గోవింద, కాంగ్రెస్ పార్టీ గోవింద. కనిపించాలే, ఏ రైతు రోడ్డు మీదకి రాలే. 10 సంవత్సరాలు చెర్లు నిండినాయి, కుంటలు నిండినాయి, చెక్ డ్యాములు నిండినాయి. కొండపోచమ్మ సాగర్ కట్టుకున్నాం, మల్లన్న సాగర్ కట్టుకున్నాం, హల్దీ రివర్ నిండా నీళ్ళు ఇచ్చినాం, చెరువులు నింపినాం, కుంటలు నింపినాం. ఇవాళ చెరువులు ఎండిపోయినాయి, కుంటలు ఎండిపోయినాయి, బోర్లు ఎండిపోయినాయి, మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి. ఇలా రైతు అగమ్య గోచరమైనటువంటి వచ్చి రైతులు ధర్నాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డదంటే ప్రభుత్వం యొక్క అసమర్థత చెప్పకనే కొట్టొచ్చినట్టు అనిపిస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే కరెంటు లేక రైతులు పొలాల దగ్గర పడుకున్నారు ఈ 5 నెలల్లో. అట్లా ఇట్లా కష్టపడి వడ్లు కటింగ్ చేసుకొని రోడ్ల మీద వేసి రోడ్ల మీద పడుకోవాల్సిన పరిస్థితి. కరెంటు లేక బాయిల దగ్గర పడుకున్నాం నైట్లా. ఇప్పుడు రోడ్ల మీద కుప్పలు వేసి రోడ్ల మీద పడుకుంటున్నాం. అంటే కాంగ్రెస్ అంటేనే రైతు ఇంట్లో ఉండొద్దు, రైతు పొలాల కాడ ఉండాలి, రైతు రోడ్ల మీద ఉండాలి, రైతు ధర్నాలు చేయాలి. ఇది కాంగ్రెస్ యొక్క లక్ష్యం. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సన్న వడ్లకు 500 బోనస్ అంటుండు. సన్న వడ్లకు 500 బోనస్ నువ్వు ఇచ్చేదేంది? ఆల్రెడీ ట్రేడింగ్లో 27, 2800 నుంచి 3000 దాకా ప్రైవేట్ వాళ్ళు సన్న వడ్లు కొంటున్నారు. 500 నువ్వు ఇచ్చేదేంది? ఇలా దొడ్డు వడ్లు ఉన్నాయి. యాసంగి పంట అంటేనే దొడ్డు వడ్లు ఉంటాయి. యాసంగి పంటలో దొడ్డు వడ్లు నువ్వు కొనని చెప్పు, నువ్వు ఇయ్యని చెప్పు, కానీ సన్న వడ్లకి ఇస్తా దొడ్డు వడ్లకి ఇయ్య అంటే పండించేదే దొడ్డు వడ్లు. రేవంత్ రెడ్డి గారు మేడిబట్టి దున్నుంటే, వ్యవసాయం చేసుంటే ఆయన నిజంగా అర్థమవుతుండే వ్యవసాయం యాసంగిలో ఎట్లాంటి వడ్లు వస్తాయి, వర్షాకాలంలో.
కాంగ్రెస్ కాంగ్రెస్.
కొంచెం
శ్రీకాంత్ లోపడుకుంటు బాయ్.
ఒక్క నిమిషమే, అందరూ మెల్లగా తల నోరు వచ్చినట్టు పోయింది.
అందరూ ఒకసారి 1 2 3 అన్నారు.
ఒకసారి ఉమ్మడి ఎక్కుంది, అందరు మంచి ఫోటో వస్తుంది. సూపర్. 1 2 3. జై తెలంగాణ. కాంగ్రెస్ కాంగ్రెస్. ఖబర్దార్ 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 ఖబర్దార్. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. రైతు వ్యతిరేకులారా, రైతు వ్యతిరేకులారా, రైతు వ్యతిరేకులారా, రైతు వ్యతిరేకులారా.
జై తెలంగాణ, జై.
ఇప్పుడు 500 రూపాయలు బోనస్ ఇస్తాను కదా, ఇచ్చిందా? మరి సన్న ఓట్లు కొంటా అంటుండు, మరి సన్న ఓట్లు ఉన్నాయా? ఇంకోటి మరి ఇవేడు కొనాలి?
జై తెలంగాణ, జై తెలంగాణ. 500 బోనస్ అన్నింటికి, 500 బోనస్, 500 బోనస్. దొడ్డు వడ్లు, సన్న వడ్లు అన్నింటికి 500 బోనస్. దొడ్డు సన్న వడ్లు అన్నింటికి బోనస్ 500 500. తడిచిన ధాన్యాన్ని వెంటనే, తడిచిన ధాన్యాన్ని వెంటనే, తడిచిన ధాన్యాన్ని వెంటనే, తడిచిన ధాన్యాన్ని వెంటనే.
పార్టీ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? కాంగ్రెస్, కాంగ్రెస్. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే వద్దురా నాయన, వద్దురా నాయన. ఇదేమి రాజ్యం? జై తెలంగాణ, జై తెలంగాణ. రైతు
చేసినటువంటి పరిస్థితి ఏర్పడ్డదంటే ప్రభుత్వం యొక్క అసమర్థత చెప్పకనే కొట్టొచ్చినట్టు అనిపిస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే కరెంటు లేక రైతులు పొలాల దగ్గర పడుకున్నారు ఈ 5 నెలల్లో. అట్లా ఇట్లా కష్టపడి వడ్లు కటింగ్ చేసుకొని రోడ్ల మీద చేసి రోడ్ల మీద పడుకోవాల్సిన పరిస్థితి. కరెంటు లేక బాయిల దగ్గర పడుకున్నాం నైట్లా. ఇప్పుడు రోడ్ల మీద కుప్పలు వేసి రోడ్ల మీద పడుకుంటున్నాం. అంటే కాంగ్రెస్ అంటేనే రైతు ఇంట్లో ఉండొద్దు, రైతు పొలాల కాడ ఉండాలి, రైతు రోడ్ల మీద ఉండాలి, రైతు ధర్నాలు చేయాలి. ఇది కాంగ్రెస్ యొక్క లక్ష్యం. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సన్న వడ్లకు 500 బోనస్ అంటుండు. సన్న వడ్లకు 500 బోనస్ నువ్వు ఇచ్చేదేంది? ఆల్రెడీ ట్రేడింగ్లో 27, 2800 నుంచి 3000 దాకా ప్రైవేట్ వాళ్ళు సన్న వడ్లు కొంటున్నారు. 500 నువ్వు ఇచ్చేదేంది? ఇలా దొడ్డు వడ్లు ఉన్నాయి. యాసంగి పంట అంటేనే దొడ్డు వడ్లు ఉంటాయి. యాసంగి పంటలో దొడ్డు వడ్లు నువ్వు కొనని చెప్పు, నువ్వు ఇయ్యని చెప్పు, కానీ సన్న వడ్లకి ఇస్తా, దొడ్డు వడ్లకి ఇయ్య అంటే పండించేదే దొడ్డు ఓట్లు. రేవంత్ రెడ్డి గారు మేడిబట్టి దున్నుంటే, వ్యవసాయం చేసుంటే ఆయన నిజంగా అర్థమవుతుండే. వ్యవసాయం యాసంగిలో ఎట్లాంటి ఓట్లు వస్తాయి, వర్షాకాలంలో ఎలాంటి ఓట్లు వస్తాయి తెలిసి ఉండేది. వ్యవసాయం చేయనటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది కాబట్టి రైతులు అంతా కూడా రోడ్ల మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. 10 సంవత్సరాలు కేసీఆర్ గారు అధికారంలో ఉన్నారు. కరువు లేదు, కరెంటు పోలే, కరువు లేదు, రోడ్ల మీదకి వచ్చే ధర్నాలు చేయలే. ఏ కాంగ్రెస్ పార్టీ వాడు కనిపించలే, ఏ బీజేపీ వాడు కనిపించలే, ఏ రైతు రోడ్డు మీదకి రాలే. 10 సంవత్సరాలు చెరువులతో చెరువులు నిండినాయి, కుంటలు నిండినాయి, చెక్ డ్యాములు నిండినాయి. కొండపోచమ్మ సాగర్ కట్టుకున్నాం, మల్లన్న సాగర్ కట్టుకున్నాం, హల్దీ రివర్ నిండా నీళ్ళు ఇచ్చినాం, చెరువులు నింపినాం, కుంటలు నింపినాం. ఇవాళ చెరువులు ఎండిపోయినాయి, కుంటలు ఎండిపోయినాయి, బోర్లు ఎండిపోయినాయి, మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి. ఇలా రైతు అగమ్య గోచరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. రైతు కోసం మాట్లాడాడు, రాజకీయాలు మాట్లాడతాడు. ఎంతసేపు బూతులు బూతులు మాట్లాడే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అదొక రేవంత్ రెడ్డి గారు. కళ్ళు వీక్తా అంటాడు, పేగులు వీక్తా అంటాడు, చెడ్డీలు వీక్తా అంటాడు. ఇదేం కర్మ? పండు తొక్కుతా అంటాడు, ఉరికి కొడతా అంటాడు. ఈయన ముఖ్యమంత్రి మాట్లాడే మాటలేనా? ముఖ్యమంత్రి గారు మాట్లాడే తీరు ఇదేనా? రైతులకు నువ్వేం చేస్తావో చెప్పు, ప్రజలకు నువ్వేం చేస్తావో చెప్పు, నువ్వు చేసిన హామీలు ఏంటియో చేయండి. అలా ఇసిపెట్టి ఇలా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి వచ్చిందంటే దానికి పూర్తిగా నైతిక బాధ్యత కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవాలి. కాబట్టి ఇవాళ మేమందరం కూడా పెద్ద ఎత్తున ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి ఊరుకుంటున్నాం. కొద్ది రోజులలో వేలాది మందితోని నేషనల్ హైవే 47 మీద, 47 కదా, 44 మీద వేల మందితోని రోడ్లు కనుక ఉండకపోతే ఎలక్షన్ కోడ్ కాగానే వంట వార్పు కార్యక్రమం ఏర్పాటు చేసి రోడ్డు మీదకి వెళ్ళేసే పరిస్థితి ఉండదు. కేసులు పెడతారా పెట్టుకోండి, మేము ఫ్రెండ్లీ పోలీస్ అన్నాం. ఇవాళ పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని గుండాయిజం చేస్తుండ్రు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా అని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. పోలీసులను అడ్డం పెట్టుకొని కేసులు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేం పోలీసుల మీద ఎన్నడూ జులుం చూపించలే, పోలీసులు ఎప్పుడు వాడుకోలే. పోలీస్ అంటేనే ఫ్రెండ్లీ పోలీస్ అన్నాం, గౌరవం ఇచ్చినాం, మర్యాద ఇచ్చినాం. ఇవాళ ఒక గుండాల మాదిరిగా పోలీసు వాళ్ళని పెట్టుకొని ఫోన్లు చేసి కేసులు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా టిప్పర్లు ఉన్నోళ్ళు, దొంగతనం చేసేటోళ్ళు, ల్యాండ్ గ్రాబర్స్, వ్యాపారాలు చేసుకుంటోళ్ళు, దట్టబాజు పనిచేసేటోళ్ళు అంతా పార్టీలు మారొచ్చు. అయినా భయపడే సమస్య లేదు. ప్రజల పక్షాన నిలబడతాం, పోరాటం చేస్తాం. రైతుల పక్షాన నిలబడతాం, పోరాటం చేస్తాం. ప్రజల ఎజెండా మా ఎజెండా. ప్రజల కోసమే పనిచేసేటువంటి పార్టీ టీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి మనమందరం కూడా ధైర్యంగా ఉండాలి, కష్టపడాలి. ప్రజల కోసమే బతికేవాడు నాయకుడు అవుతాడు. వ్యాపారుల కోసమే పార్టీలు మారే వాళ్ళు, మరి వ్యాపారస్తులు అంతా పార్టీలు మారిండ్రు. మనం నాయకులం, ఇక్కడ ఉన్న వాళ్ళంతా నిక్కాలసినటువంటి నాయకులు, ప్రజల కోసం పోరాటం చేసినటువంటి నాయకులు. బట్టే బాసిగాలు పార్టీలు మారిందంటే వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ అవసరాల కోసమే పార్టీలు మారి ఉండవచ్చు. కానీ నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, ఖబర్దార్, పోలీసులను అడ్డం పెట్టుకొని మా వాళ్ళ మీద చేయి పెట్టాలనుకుంటే అవసరం ఉంటే రోడ్లు దిగ్బంధం చేస్తాం, వేలాది మందిని తీసుకొచ్చి రోడ్ల మీద కూర్చుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. నేను పోలీసు వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎవరో బ్రోకర్లు చెప్తే మా మీద కేసులు పెట్టకండి, వాస్తవాలు తెలుసుకోండి, నిజాయితీ తెలుసుకోమని చెప్పి కూడా పోలీసులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా ఇవాళ ఈ ప్రభుత్వం 5 మాసాలు అవుతుంది, ఏం చేసిండ్రు? ఇవాళ నిన్న ఇవాళ భూముల రిజిస్ట్రేషన్ల పేరు కూడా రైతుల యొక్క భూముల్ని కొనుక్కుంటే అమ్ముకుంటే రిజిస్ట్రేషన్ వాల్యూ కూడా పెంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అన్ని దగుడుబాజీలను పని చేస్తూ ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా ఇలా రోజు ఒక మండలం చేస్తున్నాం. నిన్న గజ్వేల్ చేసినాం, ఇవాళ ఇక్కడ చేసినాం, రేపు ఇంకో మండలం చేస్తాం. ఇట్లా కంటిన్యూ రైతులు కొనే వరకు కేసులు ఎన్నైనా పెట్టుకోండి, రోడ్ల మీదనే ఉంటాం, తప్పకుండా మేము పోరాటం చేస్తూనే ఉంటాం. కాబట్టి రైతులందరూ కూడా మేము రైతుల పక్షాన నిలబడతాం. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఇందులో పాల్పంచుకుంటున్నటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.